అది ఒక అద్భుతమైన రోజు, ఎందుకంటే ఇంటి దగ్గర కూడా నేను మ్యాథ్స్ చేస్తూ ఉన్నాను. ఒక క్వశ్చన్లో 9 - 4 + 1 అనే ఆన్సర్ వచ్చింది నాకు. దాన్ని సింప్లిఫికేషన్ చేసుకుంటూ వెళ్తే ఆన్సర్ 4 వచ్చింది, కానీ ఆన్సర్స్లో 5 అని ఉంది. నాకు ఇంకా చదువుకునే మూడ్ పోయింది. ఇంకెంతసేపు చదువుతాంలే, 5 నిమిషాల నుండి వరుసను చదువుతూనే ఉన్నాం, ఇప్పుడు ఆడుకుందాం అని అనిపించింది. అందుకే ఫోన్ తీసుకొని ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉన్నాను. ఆ తర్వాత ఒక సంఘటన జరిగింది.
కొరికేస్తా, రక్తం తాగేస్తా.
నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అన్న విషయం అప్పుడే నాకు గుర్తొచ్చింది. యూట్యూబ్లో వీడియో రికార్డ్ చేస్తాడని సంస్కార్ దగ్గరకు వెళ్ళాను. అతడేమో పుషప్స్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడెందుకు పుషప్స్ చేస్తున్నావురా అని అడిగితే
బ్రెయిన్ పవర్ పెంచుకోవడానికి
అని ఆన్సర్ ఇచ్చాడు. ఒక యూట్యూబ్ వీడియో తీయాలి, రికార్డ్ చేద్దురా అని అనగానే
సరే పద వెళ్దాం
అని అన్నాడు. అప్పుడు సమయం అర్ధరాత్రి 12:30 PM అయినా కానీ నా సబ్స్క్రైబర్స్ కోసం వీడియో అయితే మొదలు పెట్టేశాను. Hi friends, welcome back to another video. ఇవాళ మనం ఏఐతో ముచ్చట్లాడబోతున్నాము. ఇక ల్యాగ్ ఏం లేకుండా ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Hello baby.
సర్లే ముందు పనేందో చెప్పు.
How are you?
ఒరే నేను బాగానే ఉండాలే కానీ నీ పనేంటో చెప్పురా.
పెద్దగా పనేం లేదు బేబీ, నేను ఒక యూట్యూబ్ వీడియో చేయాలి అని అనుకుంటున్నాను అంతే. అరే ఏంట్రా ఇది, ఇంత పెద్ద పేరా ఇచ్చింది? టాపిక్ ఏంటని అడుగుతుందా? మన పులిహోర స్కిల్స్ ఉపయోగిద్దాం. The one and only main topic is you baby.
ఇదేంట్రా అయితే? అరే నివరకు పైన నిప్పు.
ఎంత పెద్ద పేరా ఇచ్చింది ఏందిరా మళ్ళీ ఇది. సర్లే కానీ నాకు నా యూట్యూబ్ వీడియోస్లో పెట్టుకోవడానికి ఒక నాన్ కాపీరైట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వు బేబీ. మళ్ళీ పారాగ్రాఫ్లా పద్దాకా చదవాలంటే ఎలా బేబీ?
Emotional damage.
సర్లే పనిలో పని తమ్నైల్ కూడా నువ్వే క్రియేట్ చేసి పంపి. మళ్ళీ పారాగ్రాఫ్లా? తమ్నైల్ ఎలా కావాలని నన్ను అడిగితే అలా నీకు తెలుసు కదా, నువ్వే క్రియేట్ చేసే బేబీ. నువ్వే నీ ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసే baby.
She will die.
ఒసేయ్, నేను అబ్బాయినే.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఓహో, నీ పేరు అబ్బాయా? సరేలే. వీడియోకి స్క్రిప్ట్ తమ్నేల్ రెడీగా ఉందిగా, ఇంకా స్క్రీన్ రికార్డింగ్ ఆన్ చేయి.
ఇదిగో ChatGPT, నువ్వు సరిగ్గా పనిచేయట్లేదమ్మా, ఇట్లయితే నువ్వు బతకలేవు ఈ లోకంలో.
Thanks అబ్బాయి, నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది. నీకు తమ్నేల్ అనేది మేల్ వర్షన్లో కావాలి, అంతే కదా?
కరెక్ట్ కరెక్ట్, అవునవునవును, ఇప్పుడు గుర్తించావా నువ్వు నేను ఒక అబ్బాయినని?
ఓకే, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నీకు నచ్చే విధంగా ఒక తమ్నేల్ తయారు చేసిస్తా, తీసుకో.
ఇంకో మాట, నాకు ఫోటో అనేది తమ్నేల్ రేషియోలోనే కావాలి.
The next day.
ఉన్న 1.5 GB మొత్తం అయిపోయేలా ఉంది ChatGPT. ఏంటి పైన టైటిల్ ఏంటి? I fell in love with my AI, hey babe. ఓ, ఇందాక ఫీమేల్ వర్షన్లో అయినా కానీ విత్ అని స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కరెక్ట్గా ఇచ్చింది కదా, మేల్ వర్షన్లో ఏంటి ఎలా ఇచ్చావు ChatGPT? నువ్వు కూడా జెండర్ డిస్క్రిమినేషన్ చూస్తున్నావా? అబ్బాయిలంటే నీకు నచ్చదు కదా, నాకు తెలుసు. అందుకే నీకు ఫైనల్గా ఇంకొక మాట చెప్తా, let's breakup.